డైరెక్టర్ గారు, ఆ, మీరు ముందు బిజినెస్ మ్యాన్, ఇన్ని ఇయర్స్గా అలాగే ఉన్నారు కదా, సడన్గా ఇలా క్రియేటివ్ డైరెక్టింగ్ సైడ్ రావాలని ఎందుకు అనిపించింది? అండ్ మీకు ముందు నుంచే ఉందా ఈ చేయాలని?
ముందు నుంచి ఉందా లేదా అనేది తెలియదు కానీ, కాకపోతే నేను చెప్పినట్టుగా నా ఆలోచనలు నా శత్రువులు మిత్రులుగానో నన్ను ఇలా మార్చింది.
రైట్. రాఘవ్ గారు, మీరు full comedian character I mean చేశారు, you're a big comedian. So ఇందులో మీకోసం కామెడీ యాడ్ చేశారా థ్రిల్లర్లో, ఆర్ మీ క్యారెక్టరే కామెడియన్ క్యారెక్టరా?
ఫస్ట్ నేను బిగ్ కమెడియన్ కాదండి, ఇంకా అవ్వలేదు, వెయిట్ చేస్తున్నాను ఛాన్స్ కోసం. నాకు మంచి అవకాశం ఇచ్చారు. నేను కామె కామెడీ చేస్తాను కాబట్టి నాకు కామెడీ క్యారెక్టర్ ఇచ్చారు, చాలా బాగుంటుంది. ఇంకా మీ అందరికీ కనెక్ట్ అయ్యేది, మెయిన్ మీడియా వాళ్ళకి కనెక్ట్ అయ్యే క్యారెక్టర్. మా సీన్స్ ఉన్నంతసేపు కూడా మీకు ఎక్కడో చూసినట్టు టచ్ చేసినట్టు అనిపిస్తాయి మీ మీకు ఆ సీన్స్. మీడియా క్యారెక్టర్ నాది, చెప్పుకోవచ్చు కదా సార్ ఆ విషయం. నాది మీడియా క్యారెక్టర్, అదే అదే ప్రత్యేకత అంటే చెప్పేశాక అడగాల సార్ని. అలా అనిపిస్తుంది. ఆ తర్వాత చూసే ఆడియన్స్ కూడా మనం కూడా ఎక్కడో చూసామనే క్యారెక్టర్లా కనిపిస్తుంటాయి అందులోనే. చాలా బాగుంటుందండి, అది కామెడీయే ఉంటుంది ఇందులో నేను చేసేది.
హీరో గారు, హీరో గారు, సో మీరు మీ ఫాదర్తో చేయటం ఇదే ఫస్ట్ టైం, అండ్ రాధిక గారితో కూడా చేస్తున్నారు. మీకు కూడా సార్, డైరెక్టర్ గారు, మీరు ఫస్ట్ మూవీకే రాధిక లాంటి సీనియర్ యాక్టర్తో చేస్తున్నారు. It's not a small thing. మీరిద్దరు ఎలా ఫీల్ అవుతున్నారు రాధిక గారితో వర్క్ చేయటం and for this movie thriller?
Radhika గారితో పనిచేయటం అనేది చాలా చాలా గ్రేట్ గ్రేట్ ఎక్స్పీరియన్స్. సో ఆవిడ్ని రీచ్ అయ్యి ఈ స్టోరీ చెప్పటమే ఒక ఒక ఎక్స్పెరిమెంటు. ఆవిడ దీన్ని ఒప్పుకుంటుందా ఒప్పుకోరా తెలియదు. సో స్టోరీ వినంగానే ఆవిడ యాక్సెప్ట్ చేసి ఈ రోల్కి చేశారు. సో ఫస్ట్ రోజు షూట్ అవ్వంగానే ఆవిడ ఒక షాట్ నేను నాకు ఇలా కావాలని చెప్పాను. చెప్పినప్పుడు ఆవిడ చేసిన తర్వాత నేను ఆవిడని అడిగా, మేడం ఓకేనా, మీకు నచ్చిందా అని. ఎందుకంటే ఆవిడ చాలా సీనియర్ యాక్ట్రెస్, నేను ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తున్నాను కదా. సో ఆవిడ అన్నది ఏంటంటే, నేను డైరెక్టర్ యాక్ట్రెస్ని, డైరెక్టర్స్ యాక్ట్రెస్ని, మీకు నచ్చితే ఓకేనే అన్నారు. సో అంత గొప్ప ఆవిడ ఆవిడ. సో ఇక దీంట్లో ఈ సినిమాలో ఆవిడ అద్భుతమైన రోల్స్ చేశారు. స్వాతి ముత్యాలు, స్వాతి కిరణాలు, ఇంకా అద్భుతమైన రోల్స్ చేశారు. అయినా సరే ఈ సినిమా ఆవిడ కెరీర్లో one of the best film అవుతుంది. ఆవిడ చేసిన కొన్ని షాట్లు కొన్ని సంవత్సరాల పాటు రెఫరెన్స్ షాట్లుగా మిగిలిపోయే అద్భుతమైన షాట్లు ఈ సినిమాలో ఉన్నాయి. ఎస్పెషల్లీ రాధిక గారి రోల్ గురించి నేను చెప్తున్నా. ఆవిడ షార్ట్స్ ఈ సినిమాలో ఈ రెఫరెన్స్గా మిగిలిపోయే అంత అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఆవిడ చేసింది.
యా,
డైరెక్టర్ గారు, హలో అండి.
రాధిక గారితో వెరీ గుడ్ ఎక్స్పీరియన్స్ అండి. అంత సీనియర్ యాక్ట్రెస్తో వర్క్ చేయడం అనేది. ఆ, చాలా ఇన్పుట్స్ ఇచ్చేవారు ఆవిడ లాస్ట్లో ఎండ్ షూట్ ఎండ్కి వచ్చేపాటికి ఇట్లా ధనుష్ ఎట్లా చేస్తున్నారు, ఆ- ఆవిడ ఆవిడ ఎక్స్పీరియన్సెస్ అన్నీ షేర్ చేసుకున్నారు. And very happy working with Radhika గారు. అండ్ నాన్నగారు డైరెక్షన్లో నేను ఎప్పుడు చూడని ఫాదర్ నాకు కనపడ్డారు. ఎందుకంటే he he was very detailed అనమాట. ఇప్పుడు హీరోయిన్ సంకీర్తన ఉంది, తన హెయిర్ ఇట్లా ఉంటుంది, కానీ ఆయనకి ఇట్లా వద్దు, అట్లా ఆ- ఆ కర్లీ అట్లా కావాలి. ఈవెన్ రా రా రాకెట్ రాఘవ్ గారు లుక్ ఎట్లా ఉండాలి, ఒక చిన్న పిల్లి గడ్డం పెట్టాలి. నేను ఇప్పుడు దాకా నా కలర్కి డై వేయలేదు, నా హెయిర్ డై, నా లుక్ అదంతా even each and every character, చిన్న క్యారెక్టర్ అయినా పెద్ద క్యారెక్టర్ అయినా అంత డీటెయిలింగ్లో చేశారు. క్యారెక్టర్స్ హెయిరే అంత డీటెయిలింగ్లో చేశారంటే కథ ఎంత డీటెయిల్డ్గా చేసి ఉంటారో మీరు డెఫినెట్గా ఆగస్ట్ సెకండ్ చూస్తారు.
హాయ్ రక్షిత్.
హాయ్ అండి.
ముందుగా కంగ్రాచులేషన్స్, మీ ట్రైలర్ అది బాగుంది.
Thank you sir.
Raavan పైన ఆపరేషన్ అని పెట్టడానికి మణిరత్నం గారు raavan కానీ రవితేజ గారు raavan కానీ వాళ్ళిద్దరిని గట్టెక్కించలేదు. మిమ్మల్ని ఏమన్నా నెగిటివ్ నుంచి పైకి తీసుకురావడానికి పెట్టారా ఈ operation raavan?
డెఫినెట్గా బాగుంటుందని అనుకుంటున్నాం. ఆ రిఫరెన్స్లో ఏమీ ఉండదు సినిమా. operation raavan అంటే అంటే అట్లా మీరు ఇప్పుడు దాకా చెప్పిన కోణంలో మేము ఆలోచించలేదు, అట్లా సెంటిమెంట్స్ కూడా లేవు కాబట్టి డెఫినెట్గా ఆడుతుంది. చాలా యాప్ట్ టైటిల్ కథకి.
చెప్పండి.
ఒక కండిషన్డ్ ఆలోచన అనేది మనకి ఇలాంటి ఆలోచనలు ఇస్తూ ఉంటుంది. అలాంటి కండిషన్డ్ ఆలోచన నుంచి బయటకు వస్తే మనం స్వేచ్ఛగా ఆలోచిస్తాము. అలాంటి నెగిటివ్ ఆలోచనలు నా దగ్గరికి రాకుండా నేను ఎప్పుడు పాజిటివ్గా ఉంటాను. సో ఇలా పెడితే తెల్లగుర్రం ఫస్ట్ పరిగెత్తితే బాగుంటుందని పాపం కృష్ణ గారి సినిమాల్లో తెల్లగుర్రం పరిగెత్తించేవాళ్ళంట. సో అవన్నీ చాలాసార్లు సక్సెస్ అయినాయి, కొన్నిసార్లు ఫెయిల్ అయినాయి అలాంటి సెంటిమెంట్లు. సో అలాంటి సెంటిమెంట్ ఏమీ లేకుండానే ఇది నేను అంత కండిషన్డ్గా ఆలోచించకుండా ఉండాలని నేను అనుకుంటాను. అలాగే తీశాను, చూద్దాం.
వరప్రసాద్ గారు, మీ ఆలోచనలే మీ శత్రువులు. రావణ ఆలోచనే తన శత్రువుగా మారి తను చంపేసింది. అలాంటి ఆలోచనల వల్ల ఈ సినిమా పెట్టారా, లేదంటే కావాలనే రావణ్ అనే టైటిల్ తీసుకొచ్చారా?
లేదు లేదు, ఇది ఖచ్చితంగా రావణాసురుడు అంటేనే అతనిలో అతను చాలా గొప్పవాడు, కానీ అతనిలో ఉన్న దశకంఠుడు అనే దానికి కూడా ఒక వేరే అబ్సర్డ్ మీనింగ్. అతనిలో కామ క్రోధ మద మాత్సర్యాలు ఇతన్ని లోబర్చుకుని అతన్ని ఒక రాక్షసుడిగా తయారు చేసింది. ఎవరి ఆలోచ ఆలోచనలు నెగిటివ్ ఆలోచనలు అతన్ని లోబర్చుకుంటాయో అతను రాము అతను రావణాసురుడు. ఎవరు ఆలోచనను గమనించి ఆ ఆలోచనకి బద్ధంగా ధర్మంగా ఆ ఆలోచన మంచిగా మార్చుకుని నడ నడవడికి సాగిస్తాడో ఆయనే రామచంద్రుడు. రాముడైనా రామ రావణుడైనా వారి ఆలోచనలు వారిని తీర్చిదిద్దుతాయి కానీ అందరూ ఒకటే కాళ్ళు చేతులు అందరూ అదే బాడీ.